భక్తి టీవీ ప్రేక్షకులకు నమస్కారం. Vijayamargam కార్యక్రమానికి స్వాగతం. ఈనాటి మన కార్యక్రమంలో మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య, వాస్తు, హస్తరేఖ సంఖ్యాశాస్త్రజ్ఞులు, దైవజ్ఞ సరస్వతి శ్రీ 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 లలిత అమ్మవారి ఉపాసకురాలు మాతృశ్రీ శ్రీమతి గంగరాజు సీతాశర్మ గారు. ఇక జాతకపరంగా ఎంతో మందికి ఎన్నో సమస్యలు ఉంటాయి. ముఖ్యంగా పిల్లల భవిష్యత్తు గురించి తల్లిదండ్రులు చాలా చాలా ఆలోచిస్తూ ఉంటారు, బాధపడుతూ ఉంటారు. మా పిల్లవాడు అస్సలు చదవట్లేదండి అని, లేదంటే మా పిల్లవాడు అస్సలు మా మాట వినట్లేదు అని, ఇలా ఎటువంటి సమస్యలు ఉన్నా కానీ ముఖ్యంగా ఫైనాన్షియల్ స్టెబిలిటీ గురించి, అలాగే అనారోగ్య సమస్యలు ఉన్నా, లేదంటే మీ పిల్లల పెళ్ళిళ్ళు అవ్వట్లేదు అని అనుకున్నా కానీ, లేదంటే సంతాన సమస్యలు ఇత్యాది అంశాలు ఏమున్నా స్క్రీన్ మీద కనిపించిన నంబర్స్కి కాల్ చేయొచ్చు. మరి అమ్మ మీ అందరితో మాట్లాడడానికి ప్రతి శనివారం కూడా పదింటికల్లా లైవ్లో సిద్ధంగా ఉంటారు కాబట్టి ఎటువంటి సందేహం లేకుండా చక్కగా మీరు లైవ్లో మాట్లాడవచ్చు. లేదు మేము పర్సనల్గా మాట్లాడతాము, మాకు కొంచెం టైం ఎక్కువగా కావాలి, టైం ఎక్కువగా కేటాయించాలి అని అనుకునే వాళ్ళు అమ్మని మీరు పర్సనల్గా కాంటాక్ట్ అయ్యి చిక్కడపల్లిలో తన నివాసంలో అందుబాటులో ఉంటారు కాబట్టి ప్రయర్గా మీరు అపాయింట్మెంట్ తీసుకొని అమ్మతో నేరుగా మాట్లాడవచ్చు. ఇక చాలా మంది దగ్గర కూడా డేట్ ఆఫ్ బర్త్ మా దగ్గర లేదండి, ఎలా జాతకం ఎలా చూపించుకోవాలి అని ఆలోచిస్తూ ఉంటారు. ఏమాత్రం బాధపడకుండా మీరు అమ్మని కలిస్తే కనుక మీ ముఖ కవళికలు అలాగే హస్తరేఖలను బట్టి మీ పూర్తి జాతక పరిశీలన చేస్తారు. ఇక అమ్మ పర్యటనలో భాగంగా ఈ మార్చ్ పదహారవ తేదీ ఆదివారం వైజాగ్లో అందుబాటులో ఉంటున్నారు. పదిహేడవ తేదీ సోమవారం రాజమండ్రిలో అందుబాటులో ఉంటున్నారు. పద్దెనిమిదవ తేదీ మంగళవారం విజయవాడలో అందుబాటులో ఉంటున్నారు. ఇక ఏప్రిల్ పదమూడు అంటే వచ్చే నెల ఏప్రిల్ పదమూడు ఆదివారము తిరుపతిలో అందుబాటులో ఉంటున్నారు. So March sixteenth Vizag, March seventeenth Rajahmundry, March eighteenth Vijayawada, April thirteenth తిరుపతిలో అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి మరి కావాల్సిన వాళ్ళు అమ్మతో కలవాలి అని అనుకునే వాళ్ళు, అలాగే దైవిక వస్తువులు కావాలనుకున్నా మరి నేరుగా మీరు అమ్మను అక్కడ కలవచ్చు, చక్కగా తీసుకోవచ్చు. ఇక కార్యక్రమాన్ని మొదలు పెడదాం. అమ్మ నమస్కారం.
ఓం శ్రీమాత్రే నమః.
అమ్మ, ఇందాక నేను ఇంట్రోలో చెప్పినట్టుగా ముఖ్యంగా పిల్లల గురించి మనం మాట్లాడుకోవాలి ఎక్కువగా.
అవును అవును
సో ఎగ్జామ్స్ టైం కాబట్టి ముఖ్యంగా పిల్లలేమో కానీ తల్లిదండ్రులకు ఎక్కువ టెన్షన్, హైరానా ఉంటుంది.
అవును టెన్షన్ అవును అవునవును అవును
వాళ్ళు ఎలా చదువుతున్నారు, వాళ్ళ గురించి ఏం చెప్ప మాట్లాడుకుందాం అమ్మ.
తప్పకుండా. ఎడ్యుకేషన్ పరంగా అనంటే పిల్లలు అంటే అందరూ ఇప్పుడు ఎగ్జామ్ సీజన్లో టెన్షన్ పడి ఇంతకుముందు చదివిన మర్చిపోతున్నారు.
అవును అవును
నాకు వాస్తవంగా పేరెంట్స్ చాలామంది కూడా వచ్చి తెలియజేసేది, ఇంత మునుపు బాగానే చదివారమ్మా, ఇప్పుడు టెన్షన్ పడుతున్నారని. ఫస్ట్ పేరెంట్స్ టెన్షన్ పెట్టడం ఆపేయాలి, ప్రెషర్ అనేది ఉండద్దు. లేకుండా గనక వాళ్ళని ప్రశాంతంగా వదిలేస్తే మాత్రం బాగానే చదువుతారు. చదివిన తర్వాత ఆ బుక్ కాస్త క్లోజ్ చేసేసి పక్కన పెట్టి వెళ్ళటము. ఎంతసేపటికి ఒక పాతది ఏదైనా ప్రీవియస్ పేపర్స్ ఉంటే వాటిని ఎగ్జామ్ రాయించటం మంచిది.
రాసి కరెక్షన్ చేసి ఏమైనా మిస్టేక్స్ వస్తే కోపం చేయకుండా ఇంకొకసారి రాయించటము, అలా చాలా ఈజీగా ఉండేలా గనక చేస్తే పిల్లలు చక్కగా చదువులో రాణిస్తారు.
ఓకే.
వాళ్ళకి అన్నీ గుర్తుంటాయి, తెలుసు, కానీ టెన్షన్ వల్ల మర్చిపోతున్నారు. మర్చిపోతున్నాం అని అంటారు కానీ ఏమీ మర్చిపోరు వాళ్ళు, వాస్తవంగా అస్సలు మర్చిపోరు. అంటే ఎప్పుడైనా సరే ఆ కాన్ఫిడెన్స్ లెవెల్ అనేది వాళ్ళ మీద వాళ్ళకి పెరగాలి ముందు, పెరిగితే డెఫినెట్గా గుర్తుంటుంది, ఉండకపోవటం అనేది ఉండదు. అలాగే ఎడ్యుకేషనల్ లాకెట్ అనేసి ఎప్పుడూ నేను తెలియజేస్తూ ఉంటా, అది కూడా వాస్తవంగా మెడలో ఉంచుకోవటం వలన చదివిందే చదివినట్టుగా గుర్తుంటుంది. అలాగే వాళ్ళకి ఏంటంటే ఎప్పుడైనా సరే పిల్లలు ఈస్ట్ ఫేసింగ్ చేసి కూర్చుని చదవటం చాలా మంచిది. ఎవరైనా సరే వాళ్ళ గృహంలో ఈస్ట్ ఫేసింగ్ చేసి చదువుకుంటే చదివింది చదివినట్టుగా గుర్తుంటుంది. చాలామంది కూడా నిద్రలేవగానే ఆ బెడ్ మీద కూర్చొని చదువుతుంటారు, అది కరెక్ట్ కాదు. ఒకప్పుడు ఏమైందంటే ఒక చాప వేసి చాప మీద కూర్చొని చదువుకునేవాళ్ళు.
అవును.
ఇప్పుడు అవన్నీ పోయిన వాస్తవంగా అసలు ఆ చాప అంటే కూడా వాళ్ళకి తెలియకపోవచ్చు బహుశా కొంతమందికి.
అవును.
అలా కాకుండా వాస్తవంగా కింద కూర్చోబెట్టి చదివించడం మంచి పద్ధతి, ఒక చాప వేసి. సరే అలా కాదు మేము బెడ్ మీదనే చదువుకుంటామంటే సరే ఎక్కడ కూర్చున్నా ఆ ఈస్ట్ డైరెక్షన్ ఫేజింగ్ తూర్పు ముఖంగా తిరిగి కూర్చొని చదువుకోవటం వలన గ్రాస్పింగ్ పవర్ అనేది ఎక్కువగా ఉంటుంది. అలాగే స్నానం చేసి రాగానే చక్కగా దేవుడికి నమస్కారం చేసుకోవటము, ఇంత కుంకుమ పెట్టుకోవటము, మినిమం కొద్దిగా ఏదైనా సరే ఒక మంత్రము అనేటువంటిది చిన్నవి చాలు, పెద్ద పెద్దవి అవసరం లేదు. చిన్నపిల్లలకి అంటే ఓం గం గణపతి నమః, ఆ ఒక్క గణపతి మంత్రం చదువుకున్నా చాలు. ఒక పదకొండు సార్లు, ఇరవై ఒక సార్లు, నూట ఎనిమిది సార్లు వాళ్ళ ఇంట్రెస్ట్ కొద్దీ అలా చదివేసి, వాస్తవంగా పుస్తకాలు ఎప్పుడు కూడా చదివి చదివినట్టుగా క్లోజ్ చేసేయటము, ఆ పెన్ను వాడిన తర్వాత పెన్ను కాస్త మూత పెట్టి ఉంచటము, ఆ క్యాప్ పెట్టాలి, వెంటనే వదిలేసి వెళ్ళిపోతారు కానీ క్యాప్ పెట్టి. ఇప్పుడు అంటే సరస్వతి కటాక్షము అనేది ఉంటుంది, సరస్వతి అనుగ్రహము అనేటువంటిది తప్పకుండా ఉంటుంది. అందుకని చక్కగా ఫ్రెష్గా పొద్దున్నే లేచి ఆ లేపిన వెంటనే కూడా వదిలేసి వాళ్ళ పిల్లల్ని పది నిమిషాలు బట్ అంటే చదువు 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 అనకుండా, సరే వాళ్ళు బోరు కొడుతుందో పది నిమిషాలు పావుగంట టైం పాస్ చేస్తారు, ఆ ఖాళీగా ఉంటే ఏమొస్తుందిలే అనుకుని వాళ్ళే పుస్తకాలు ఓపెన్ చేస్తారు.
అవును. అవును.
ఈ లోపుగా కాస్త పేరెంట్స్ ఆ పాలు కలుపుకు రావటము, కాస్త వేడివేడిగా కొంచెం పాలు తాగితే వాళ్ళకి ఆ నిద్రమత్తు పోతుంది.
అవును.
ఇలా చక్కగా చెప్పింది చెప్పినట్టు వాస్తవంగా చాలామంది పిల్లలు కూడా ఫాలో అవుతున్నారు. ఇప్పుడిప్పుడు మళ్ళీ చాలా బాగా చదువుతున్నారు పిల్లలు కూడా, చాలా బాగా చదువుతున్నారు, శ్రద్ధ పెడుతున్నారు. ఎందుకంటే పేరెంట్స్ కూడా దగ్గర కూర్చొని చదివించటము, శ్రద్ధ పెడుతున్నారు. ఎడ్యుకేషనల్ లాకెట్ అనేది చాలా బాగా సపోర్ట్ చేస్తున్నాను. అలాగే చదువు విషయంలో కొంచెం హయ్యర్ ఎడ్యుకేషన్లో ఉన్నటువంటి వాళ్ళకైతే ఈ శక్తి కంకణము అనేటువంటిది కూడా చాలా బాగా సపోర్ట్ చేస్తున్నదట. దృష్టి దోషము అనేది తొలగిపోయి, ఎందుకంటే పిల్లలు బాగా చదువుతుంటే కూడా నైబర్స్ కావచ్చు, రిలేటివ్స్ కావచ్చు, ఎవరైనా మీ పిల్లలు ఎప్పుడు చదువుతూనే ఉంటారు అని అంటారు కొంతమంది.
అవును,
మా పిల్లలు అసలు చదవరు, మార్క్స్ రావు, మీ పిల్లలు ఎప్పుడు చాలా బాగా చదువుతారు అలా అంటే వాడు కాస్త సెటిల్ అవుతున్నా కూడా ఓర్వలేని వాళ్ళు ఎక్కువ మంది ఉంటూ ఉంటారు.
కరెక్ట్.
అలాంటి దృష్టి దోషం అనేది పోవాలి ముందు. అందుకని శక్తి కంకణము అనేది ఆకర్షణ శిల అని చెప్పేసి ఉంటుంది. అది వాళ్ళ కాలేజీ బ్యాగ్లోనో స్కూల్ బ్యాగ్లోనో అది పెట్టి ఉంచటం వల్ల కూడా ఆకర్షణ అని అంటే చదువు పట్ల వాళ్ళకల్లా ఏంటి, ఆ వయసు పిల్లలు చదువుకోవాలి, ప్రెషర్ వద్దు, ఇష్టంగా చదువుకోవాలి. అదేదో కష్టంగా భావించి కాకుండా చాలా ఇష్టంగా చదువుకుంటే చదివి చదివినట్టుగా గుర్తుంటుంది. కానీ ఆకర్షణ శిల, శక్తి కంకణము చాలా బాగా సపోర్ట్ చేస్తుంది నాన్న. అలాగే దృష్టి దోషము అనేది తొలగిపోవటానికి సర్వసిద్ధిమాల అనేది కూడా ఎప్పుడూ తెలియచేస్తుంటా. అది చక్కగా కలెక్ట్ చేసుకోవటము, మనం చదివింది గుర్తుండాలి. అలాగే శుభవార్తలు వినాలి, శుభకార్యాలు జరగాలి అంటే మత్స్యయంత్రము అనేటువంటిది సపోర్ట్ చేస్తుంది. గృహంలో ఈశాన్య మూల రాగి పాత్రలో ఆ మత్స్యయంత్రాన్ని వేసి నిండా నీళ్లు పోసి ఉంచటం వలన ఇల్లు మొత్తం కూడా వాస్తుపరంగా కలిసి వచ్చి చదువులో రాణించటము, శుభవార్తలు వినటము అనేటువంటివి జరుగుతాయి నాన్న. అందుకని ఈ దైవిక వస్తువుల్లో కొన్ని మాత్రమే నేను తెలియచేస్తున్నది. ఈ కనీసం ఈ దైవిక వస్తువులు కలెక్ట్ చేసుకోవడం చాలా మంచిది.
ఓకే, ఇప్పుడు మీరు ఎప్పుడు చెప్తూ ఉంటారు కదమ్మా పిల్లల్ని ఉద్దేశించి ఎడ్యుకేషనల్ లాకెట్ గురించి కూడా.
అవును అవును,
అంటే ఇప్పుడు ఇది కంకణం లాగా కూడా వేసుకోవచ్చా? లాకెట్ అంటే ఇక్కడనే వేసుకోవాలి?
లాకెట్ అనేది హృదయం మీద ఇక్కడే ఉంటుంది. అంటే స్నానం చేసేటప్పుడు ఆ నీరు ఒంటి మీద పారుతూ ఉంటే మంచిది అన్న సెన్స్ తోటి ఇవ్వటం, అది బుధగ్రహానికి సంకేతంగా అందచేయటం.
ఓకే. ఓ ఓకే.
మరి బుధగ్రహం అంటే మరి తెలివితేటలు, జ్ఞానాన్ని ఇస్తుంటారు.
అవును,
అలాగే అధిపతి అంటే మరి విష్ణుమూర్తి, సరస్వతీదేవి.
కరెక్ట్.
సో అప్పుడప్పుడు విష్ణాలయము కాస్త ఏదైనా వెళ్ళి దర్శనం చేసుకొస్తుండడము, సరస్వతి అమ్మవారి అనుగ్రహం కోసం శుక్రవారాలు సరస్వతి అమ్మవారి దర్శనం చేసుకురావటము, ఇవి చేస్తుంటే ఆటోమేటిక్గా వాళ్ళకి చదువు పట్ల ఆసక్తి అనేది పెరుగుతుంది. వాడు ఇష్టంగా చదవాలి అని చెప్పేసి ఇలాంటివి నేను ఎక్కువగా ప్రొవైడ్ చేస్తుండేది.
ఓకే అమ్మా, ఒక కాలర్ సిద్ధంగా ఉన్నారు, చూద్దాము.
ఓకే
హలో,
హలో,
నమస్తే అండి, మీ పేరు,
నమస్తే అండి. నా పేరు అరుణ్ కుమార్ అండి.
ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
హైదరాబాద్ నుంచి కాల్ చేస్తున్నానండి.
ఓకే అండి, మాట్లాడండి, మీ సమస్య ఏంటో చెప్పండి. అమ్మ ఉన్నారు, మాట్లాడతారు.
చెప్పండి నాన్న.
అమ్మా నమస్తే అమ్మా.
అమ్మ శుభాశీస్సులు. చెప్పు నాన్న.
మా అబ్బాయి కృత్తికా నక్షత్రం ఒకటో పాదం అండి. మ్యారేజ్ ఎప్పుడవుతుందని కనుక్కుందాం.
ఏ సంవత్సరం పుట్టాడమ్మా?
పదిహేను పది రెండు వేలు అండి.
పదిహేను. ఏం చదివాడు?
బీటెక్ చదివాడండి. ఇప్పుడు సాఫ్ట్వేర్ ఇంజనీర్ కింద వర్క్ చేస్తున్నాడు.
వర్క్ చేస్తున్నాడు. Okay okay okay. ఈ ఆగస్టు నెల లోపుగా వివాహం కుదిరే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అయితే బాబుతోటి ఇరవై ఏడు రోజులు రోజు ఇరవై ఏడు సార్లు వెంకటేశ్వర స్వామి గుడిలో ప్రదక్షిణాలు చేయమని చెప్పండి నాన్న. అలాగే ప్రతిరోజు కూడా ఆదిత్య హృదయం చదవమని చెప్పండి.
అది చాలా చాలా మంచిది. బాబు జాతక పరంగా చాలా చక్కగా సపోర్ట్ చేస్తుంది. Twenty seven days per day twenty seven times ప్రదక్షిణాలు చేయడం చాలా మంచిది వెంకటేశ్వర స్వామి వారి గుడిలో. అలాగే ఎప్పుడైనా ఒకరోజు వెంకటేశ్వర స్వామి అంటే కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి గుడి అని చెప్పి ఉంటుంది. అక్కడ నూట ఎనిమిది ఒక్కలు అనేవి తీసుకొని వెళ్ళి నూట ఎనిమిది సార్లు ప్రదక్షిణాలు, ఒక్కొక్క ప్రదక్షిణానికి ఒక్కొక్క ఒక్క అనేటువంటిది ధ్వజస్తంభం దగ్గర పెట్టి నూట ఎనిమిది సార్లు కంప్లీట్ అయిన తర్వాత ఆ బాబుని మళ్ళీ తిరిగి ఇంటికి తీసుకురమ్మని చెప్పండి. అందులో సగం ఎంగేజ్మెంట్ నాడు, నిశ్చయతాంబూలాల నాడు, మిగిలిన సగం వివాహం రోజు తప్పనిసరిగా వాటి వాడతారు నాన్న. అంత త్వరగా అంత శీఘ్రంగా వివాహం సెటిల్ అవ్వటము అనేటువంటిది జరుగుతుంది.
చాలా రేర్గా, అంటే ఇరవై నాలుగు సంవత్సరాలకే అబ్బాయి పెళ్లి గురించి మాట్లాడారంటే చక్కగానే ఆలోచించారు.
చిన్న చిన్న వయసు అంటే చిన్న వయసులో సెటిల్ అయితే గనక మంచి ఉద్యోగంలో స్థిరపడ్డాడు అన్నప్పుడు చేయటం చాలా మంచిది.
అవును అవును, అంతే, మంచిది. ఏ టైం జరగాలో ఆ టైం జరుగుతూనే బాగుంటుంది.
అది అంతే కదా. అవును,
ఓకే అమ్మా, మరొక కాలర్ ఉన్నారు లైన్లో, చూద్దాము. హలో,
హలో,
చెప్పండి, మీ పేరు?
లక్ష్మి అండి నా పేరు. నేను ఏలూరు నుంచి మాట్లాడుతున్నాను.
లక్ష్మి గారు మాట్లాడండి, అమ్మ ఉన్నారు, సమస్య ఏంటో చెప్పండి.
చెప్పండి నాన్న.
హలో, నమస్తే అమ్మా.
హలో, చెప్పమ్మా.
అమ్మ, నాకు బాబు ఉన్నాడు, పద్నాలుగు సంవత్సరాలు, ఇప్పుడు నైన్త్ రాస్తున్నాడు, నెక్స్ట్ టెన్త్ వస్తున్నాడు అనమాట.
ఓకే.
అయితే బాబుకి ఎడ్యుకేషన్ ఏంటంటే చదువుతాడు కానీ రాయలేడు, భయం అంటాడు.
ఆహా, అదేలేండి.
ఏం ఏది చెప్పినా కూడా వచ్చేసనే కాన్ఫిడెన్స్తో ఉంటాడు, కానీ రాయడానికి వెళ్ళేటప్పటికి అంత రాయలేకపోతున్నానమ్మా అని చెప్పి అంటూ ఉంటాడు.
అదేలేమ్మా. ఓకే ఓకే. నేను ఇంతకు ముందు కూడా నేను తెలియచేసింది ఈ టాపికే వాస్తవంగా, దీని గురించే మనం మాట్లాడుకున్నది.
ఓకే, మాట్లాడుకున్నాం. అవును,
అయితే మీ బాబు విషయంలో వ్యక్తిగతంగా మీరు నాన్న తెల్లవారుజామున లేపండి. లేపిన తర్వాత ఒక క్వశ్చన్ పేపర్ పాతది ఏమైనా ఉంటే క్వశ్చన్ పేపర్ని మీరు అది ఇచ్చి రాయమని చెప్పండి, లేదా మీరే ప్రిపేర్ చేయండి, ప్రిపేర్ చేసైనా రాయమని చెప్పండి. ఇంట్లో అయితే వాళ్ళకి ఆ ఒక ఫోబియా అనేది ఉండదు. స్కూల్కి వెళితే కొంతమందికి ఏమవుతుందనంటే భయపడుతుంటారు.
భయపడుతుంటారు.
అది పోవాలి అంటే మన ఇంట్లోనే ఒక క్వశ్చన్ పేపర్ ప్రిపేర్ చేసి రాయమని చెప్పి, ఎలాగే ఎగ్జామ్లో ఎలా అయితే త్రీ అవర్స్ ఇస్తారో అలాగే త్రీ అవర్స్లో కూర్చో అసలు ఎంత రాయగలుగుతాడు అనేది తెలుస్తుంది. వాళ్ళకి ఏంటంటే ఆ మన ఇంట్లోనే కదా అన్నట్టుగా చాలా కాన్ఫిడెంట్గా రాస్తారు.
కరెక్ట్.
అలా ఏంటంటే ఆ బాబుతోటే ఆ విధంగా ఎగ్జామ్ లాగా భావించి రాయించటము, అలా చేస్తుంటే వాళ్ళకి కాన్ఫిడెన్స్ లెవెల్ పెరుగుతుంది. పిల్లల్లో పెరగాలి ఎప్పుడూ కూడా. అందుకని చెప్పేసి చదవడేమో అన్న భయం మీకు ఉండద్దు నాన్న. ఎడ్యుకేషనల్ లాకెట్ అని ఎప్పుడూ తెలియచేస్తుంటా, అదొకటి బాబు మెడలో వేయండి చాలు. ఎడ్యుకేషనల్ లాకెట్ మెడలో వేయటము, అలాగే డిక్టేషన్ చెప్తూ ఉండటము, రాయటము. ఒక పంతొమ్మిది శుక్రవారాలు నాన్న మీరు సరస్వతి అమ్మవారి దర్శనం చేయించండి. పంతొమ్మిది శుక్రవారాలు సరస్వతి అమ్మవారి గుడికి తీసుకొని వెళ్ళి జస్ట్ దర్శనం చేయించుకొని ఇంటికి తీసుకొస్తుండండి. వీలైతే ప్రతి శుక్రవారం కూడా చేసుకోవటం, ఎవ్రీ ఫ్రైడే అలా గనక చేస్తూ ఉంటే పిల్లల్లో వాడంతటా వాళ్ళకి చదువు పట్ల ఆసక్తి అనేది కలుగుతుంది. అందుకనే శుక్రవారం శుక్రవారం సరస్వతి అమ్మవారి దర్శనం చేసుకుంటుండాలి ఎవరైనా సరే. జనరల్గా అది చదువుకునే పిల్లలకి అనే కాదు కదా, తెలివితేటలు బుద్ధి అనేది వ్యాపారస్తులకు కూడా అంతే అవసరం, బిజినెస్ పీపుల్కి కూడా అంతే. తెలివితేటలతోటే వ్యాపారం చేసేది, పెట్టుబడి ఉంటేనే సరిపోదు. అలా ఏంటంటే ఎవరికైనా సరస్వతి కటాక్షం అవసరం. అది ఉన్నది అని అంటే లక్ష్మీ అనుగ్రహం డెఫినెట్గా ఉంటుంది. అందుకని వీళ్ళు కూడా చదువు విషయంలో కూడా చాలా బాగా చదివారు అంటే మంచి ఉద్యోగంలో స్థిరపడతారు. మంచి ఉద్యోగంలో స్థిరపడ్డారంటే లక్ష్మీ అనుగ్రహం కూడా పొందుతారు.
కరెక్ట్.
అందుకని శుక్రవారం శుక్రవారం అమ్మవారి దర్శనము అనేది బాబుతోటి స్పెసిఫిక్గా తెలియజేస్తున్నాను నాన్న. బాబుతోటి ప్రతి శుక్రవారం కూడా మీరు తీసుకోండి, సరస్వతి అమ్మవారి దర్శనం చేయించండి. అలాగే ప్రతి సంవత్సరం కూడా నేను దసరా నవరాత్రుల్లో మూలా నక్షత్రం రోజు మంత్రోపదేశం అనేది ఇస్తుంటా ఉచితంగానే. పిల్లలు వస్తుంటారు, వైట్ కలర్ డ్రెస్ వేసుకురమ్మంట, కొన్ని వందల మంది వస్తారు.
ఓకే.
ఆ వచ్చేటప్పుడు ఇట్లా ఇలాంటి పిల్లల్ని కూడా తీసుకుని వస్తే మంత్రోపదేశం అనేది ఇస్తాను. అది ప్రతిరోజు కూడా ఆ మంత్రాన్ని కనుక చదువుతూ ఉంటే వాళ్ళు డెఫినెట్గా షార్ప్ అనేది అవుతారు.
చదువుకుంటుంటారు.
నా దగ్గరికి అలా వచ్చిన వాళ్ళు చాలామంది తెలియజేశారు. ఇప్పుడు పెద్దవాళ్ళు అయ్యి మేము మా చిన్నప్పటి నుంచి వచ్చేవాళ్ళం అమ్మ, చాలా బాగా చదువుతున్నాము, ఇప్పుడు సీఏ కంప్లీట్ అయిపోయింది, అలా నాకు చాలామంది తెలియచేస్తుంటారు.
ఓకే
సో గుర్తుపెట్టుకొని దసరా నవరాత్రుల్లో మూలా నక్షత్రం నాడు చిన్నపిల్లలకు వైట్ కలర్ డ్రెస్ వేసి తీసుకొని వస్తే మళ్ళీ సంవత్సరం నుంచి చదువుల్లో రాణించటము అనేటువంటిది జరుగుతుంది నాన్న.
ఓకే, మరి మీ బాబు గురించి కొంచెం బాధపడుతున్నారు కాబట్టి మీరు స్క్రీన్ మీద నెంబర్స్ నోట్ చేసుకుని అమ్మతో మీరు పర్సనల్గా మాట్లాడవచ్చు. ఇక అమ్మ ఒకసారి మీ పర్యటనల వివరాలు వివరిస్తారు.
అలాగే ఈ నెలలో అంటే మార్చి పదహారవ తారీఖున వైజాగ్లో అందుబాటులో ఉంటాను నాన్న. అలాగే పదిహేడవ తారీఖు సోమవారం రోజు రాజమండ్రి, మంగళవారము అంటే పద్దెనిమిదవ తారీఖున విజయవాడలో అందుబాటులో ఉంటాను ఈ నెలలో. నెక్స్ట్ మంత్ అంటే ఏప్రిల్ పదమూడవ తారీఖు ఆదివారం రోజున తిరుపతిలో అందుబాటులో ఉంటాను. ఎటువంటి సమస్యకైనా సరే చక్కని పరిష్కారం కోసం సంప్రదించవచ్చు. అలాగే దైవిక వస్తువులు ఏమైనా సరే కలెక్ట్ చేసుకోవాలి అనుకున్నా సరే అక్కడికి వచ్చి ఆ ప్రదేశంలోని వారు ఎవరైనా సరే చక్కగా అక్కడికి వచ్చి కలెక్ట్ చేసుకోవచ్చు.
ఓకే అమ్మ, మరో కాలర్ సిద్ధంగా ఉన్నారు, చూద్దాము. హలో
హలో హలో హలో
హలో, చెప్పండి అమ్మా, మీ పేరు,
పేరు వెంకట నవీన్ కుమార్ మేడం,
ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారమ్మా?
విజయవాడ నుండి మేడం.
ఓకే, మాట్లాడండి, అమ్మ ఉన్నారు, సమస్య ఏంటో చెప్పండి.
చెప్పండి నాన్న,
అమ్మగారు మా అబ్బాయి జాబ్ గురించి మేడం గారు.
ఏం చదివాడమ్మా?
అబ్బాయి డిగ్రీ అయిపోయి కోచింగ్ చేస్తున్నాడు మేడం హైదరాబాద్లో.
ఆహా, ఓకే
జాబ్ గురించి మేడం. ఒకటి రెండు పంతొమ్మిది వందల తొంభై ఏడు మేడం.
ఓకే.
ఓకే, తప్పకుండా మంచి ఉద్యోగం రావాలి అని అంటే ఒక ఏడు రకాల ధాన్యాలు అనేటువంటివి, అంటే పప్పులు ఏడు రకాల పప్పులు నాన్న కలిపి మీ బాబుకి ఇవ్వండి. ఎప్పుడైనా మీ ఊరు వచ్చినప్పుడు అందచేయండి, లేదా ఇక్కడైనా సరే మార్కెట్లో కొనుక్కోమని చెప్పండి. హైదరాబాద్లోనే ఉన్నాడు కాబట్టి అన్నీ కొద్ది కొద్దిగా కొనుక్కొని ఏడు రకాల ధాన్యాలు కలిపి పక్షులకు చల్లడం వలన ఏ రోజైనా ఏ సమయమైనా పర్వాలేదు, ఏ రోజు ఏ టైంకి వేయాలి అన్న సందేహం వద్దు. ఆ విధంగా చేస్తూ ఉంటే కూడా ఉద్యోగంలో రాణించే అవకాశం ఎక్కువ ఉంటుంది నాన్న. అలాగే మంగళవారాలు ఎప్పుడూ కూడా ఈ మంగళవారం నాడు కోతులకి కొంచెం బెల్లము అనేది తినిపించటము, పేదవాళ్ళు ఎవరైనా అంటే పూర్ పీపుల్ ఉంటే వాళ్ళకి అరటి పండు అనేటువంటిది ఇవ్వటము, ఇలాంటివి చేస్తుంటే కూడా డిఫరెన్స్ వస్తుంది. అంటే ఇలా చేస్తే ధనము చేతికి అందుతుంది. ఎలా ధనం వస్తుంది?
అవును.
గౌరవంగా ఉద్యోగం చేస్తే వస్తుంది.
అవును.
అంటే ఇదంతా లింక్. అందుకని చెప్పేసి కోతులకు కొంచెం బెల్లం తినిపించటము చాలా మంచిది. పేద మన పేదవాళ్ళకి అరటి పళ్ళు అనేటువంటిది తలా ఒకటి పంచిపెట్టడము, అది వాళ్ళ శక్తి కొద్దీ, అది డజన్ పంచవచ్చు, రెండు డజన్లో ఎంతైనా సరే వాళ్ళు తీసుకొని పూర్ పీపుల్కి అలా పంచిపెట్టడము అనేటువంటిది కూడా చాలా మంచిదమ్మా.
అవును. పంచు.
ఉద్యోగం కోసము అనేటువంటిది ఎన్నో ఎన్నెన్నో రెమెడీస్ అనేది వాస్తవంగా నేను తెలియచేశాను. అది మీరు యూట్యూబ్లో కూడా సెర్చ్ చేయవచ్చు, సీతా శర్మ అని మీ అబ్బాయికి చెప్పండి. అందులో చూస్తే కొన్ని వేల ఎపిసోడ్స్ నేను తెలియచేశాను నాన్న. అవి చేసిన తర్వాత కూడా సక్సెస్ అయ్యాము అని చెప్పేసి కూడా చాలామంది తెలియజేశారు. అందువల్ల అది ఒక్కసారి యూట్యూబ్ ఛానల్ చూడమని చెప్పండి, సీతా శర్మ అని ఉంటుంది. లేదు హైదరాబాదే కాబట్టి ఒక్కసారి వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకొని కలవమని చెప్పండి. మోర్ ఇన్ఫర్మేషన్స్ తెలుసుకోవచ్చు.
ఓకే అమ్మా. ఇక ముఖ్యంగా జనరల్గా అనారోగ్య సమస్యల గురించి మాట్లాడుకున్నప్పటికీ మహిళలు ముఖ్యంగా చాలా ఎక్కువగా పని పనిలో ఒత్తిడితో ఉంటారు.
అవును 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 అవును
అండ్ ముందుగానే వాళ్ళకి థైరాయిడ్లు ఏమిటి, డయాబెటీస్ ఏమిటి, ఇవన్నీ రక మోకాళ్ళ నొప్పులు ఇవన్నీ వస్తూ ఉంటాయి.
అవును అవును అవును
ముఖ్యంగా ఆడవాళ్ళ అనారోగ్య సమస్యల గురించి అసలు ఏ వాళ్ళు ఏం చేసుకుంటే కొంచెం పరిహారం దొరుకుతుందంటారు?
తప్పకుండా లేడీస్కి ఇలాంటి ప్రాబ్లమ్స్ అని అంటే మామూలు సమస్య ఉన్నది అంటే పర్వాలేదు, ఫలానా ప్రాబ్లం అంటే మనం ఫలానా డాక్టర్ దగ్గరికి వెళితే తగ్గుతుంది అనేది ఉంటుంది.
అవును. అవును.
కొద్దిమంది ఎందుకనంటే నాకు ఈ మధ్యకాలంలో ఎక్కువ మంది కూడా అప్రోచ్ అయ్యేటువంటిది, వాళ్ళకి డాక్టర్ దగ్గరికి వెళితే ఏ ప్రాబ్లం లేదని అంటారు, కానీ యాక్టివ్గా ఉండలేరు, ఏదో నీరసంగా సత్తు లేనట్టుగా వాళ్ళే చెప్తుంటారు, ఏంటో చాలా డల్గా అనిపిస్తుంది మేడం, నిద్ర లేవలేకపోతున్నాము, యాక్టివ్గా పని చేసుకోలేకపోతున్నాను, ఎప్పుడు పడుకోవాలని అనిపిస్తుంది, ఇలా చెప్తుంటారు.
అవును. అవును.
దానికల ప్రధాన కారణం నెగటివ్ అని అంటారు. లేదా వాళ్ళలో కూడా కొద్దిమంది అలా కూడా భావన ఉండి కూడా కలుస్తుంటారు, ఇంతకాలం బాగుండేదాన్ని నేను, ఈ మధ్య ఎవరో ఏదో చేశారు, నాకు చేతబడి చేశారని, బ్లాక్ మ్యాజిక్ జరిగింది అని అది భయపడుతుంటారు. చాలామంది కూడా భయపడుతుంటారు.
అవును.
దానికి ఫస్ట్ ఏంటంటే మన గృహము మొత్తం కూడా, ఇల్లు మొత్తం కూడా వాళ్ళు ఎప్పుడన్నా అప్పుడప్పుడు వారానికి ఒకసారి నీళ్ళలో కాస్త పసుపు వేసి, ఆ పసుపుతో పాటుగా ఇది హారతి కర్పూరం కానీ లేదా పచ్చ కర్పూరం కానీ, పచ్చ కర్పూరం వేస్తే ఇంకా మంచిది.
హ్మ్. ఓకే. హుహు.
అది ఇంట్లో అవైలబుల్గా లేదు అన్నప్పుడు మామూలుగా ఈ కర్పూరం అయినా కొంచెం ఇట్లా చితిపేసి ఆ పసుపు నీళ్ళలో వేసి మొత్తం కూడా చల్లటము, ఒక అందులో ఒక పువ్వు కానీ తమలపాకు కానీ వేసి మన రూమ్స్ అన్నీ కూడా సంప్రోక్షణ చేయటం, చుట్టూ కూడా మీ పరిసరాలు చల్లటము, దీని వలన కూడా పాజిటివ్ ఎనర్జీ వస్తుందానా.
అంతే. హ్మ్. హ్మ్.
అలాగే అదృష్ట ఐశ్వర్య కవచాలు అని చెప్పేసి తెలియజేస్తూ ఉంటాను. బ్లాక్ మ్యాజిక్ ఏదైనా జరిగినా లేదా నెగటివ్ ఏదైనా లోపలికి వచ్చే అవకాశం ఉండదు, అది అరికడుతుంది.
హ్మ్.
అలాగే మన ఎప్పుడు పాజిటివ్ ఎనర్జీని మాత్రమే తీసుకోగలుగుతుంది అదృష్ట ఐశ్వర్య కవచాలు. అలాగే వారాహి యంత్రం కిట్ అని చెప్పేసి తెలియజేస్తుంటా.
అవును.
చాలామందిలో ఒక భావన, ఒక సందేహం ఏంటంటే వారాహి యంత్రం ఇంట్లో ఉండొద్దన్నారమ్మా అన్నారు.
హుహుహు.
వారాహి యంత్రం ఒకటే అని నేను చెప్పట్లేదు.
ఓకే.
దాని మీద ఏమవుతుందంటే నాలుగు రకాల మణులు అనేటువంటివి ఫోర్ సైడ్స్ కూడా పెట్టి ఉంటాయి.
ఓకే. హ్మ్.
అదే ఇంట్లో ఉంచుకోవటం వలన గ్రహాలన్నీ కూడా సపోర్ట్ చేయటం కోసం ఇస్తున్నది.
హ్మ్.
కేవలం వారాహి యంత్రం ఒక్కటి అని కాదు. చాలామంది ఒక భావన ఏంటంటే వారాహి యంత్రం అనేది వాళ్ళు తీసుకోవద్దన్నారు, వీళ్ళు తీసుకోవద్దన్నారు, నేను కూడా అదొక్కటే అయితే తీసుకోవద్దనే అంటున్నా.
హుహుహు.
కానీ అలా కాదు, చుట్టూ ఏంటంటే కొన్ని మణులు అనేటువంటివి గ్రహాలు సపోర్ట్ చేయటం కోసము అని చెప్పేసి పొదగబడినటువంటిది.
అవును.
సో గ్రహాలన్నీ కూడా మీకు అనుకూలంగా ఉండేందుకు, ఏ గ్రహం అయితే ప్రతికూలంగా ఉంటుందో అది అనుకూలంగా మార్చేందుకు. ఎందుకనంటే చాలామంది కూడా ఈ మధ్యకాలంలో సఫర్ అవుతుండేది కాళ్ళు నొప్పులని, నడువు నొప్పులని, శని మహర్దశ అని వాస్తవంగా చాలామంది సఫర్ అవుతున్నారు.
హ్మ్. అవును. కరెక్ట్.
మనకి ఇది తెలిసిపోతుంటుంది, వాళ్ళు ఏదైనా ఒక సమస్యతో వచ్చారంటే వాళ్ళని బహుశా ఈ గ్రహం ఇబ్బంది పెడుతుంది అని.
అవును. అవును.
శని మహర్దశ కావచ్చు, లేదా ఏనాడు శని అంటారు, అలాగే అష్టమ శని, అర్ధాష్టమ శని ఎక్కువ మంది సఫర్ అవుతున్నారు.
హ్మ్. అవును.
దానివల్ల సిక్ అవటము లేదా ఎక్కువగా కాళ్ళు నొప్పులు, వీటి వల్ల ఎక్కువ మంది ఇబ్బంది పడుతుంటారు.
కరెక్ట్.
అలాగే లేడీస్ కూడా వాళ్ళకి ఎందుకు అనేది తెలియదు, నీరసంగా ఇప్పుడు మీరు అన్నట్టు బాగా వీక్గా ఉంటున్నారు అని అంటే దానికి గల కారణము వాస్తవంగా ఆస్ట్రాలజీ పరంగా కూడా గ్రహాల స్థితిగతులన్నీ కూడా అబ్జర్వ్ చేయటము, గమనించటము ఇంపార్టెంట్.
హ్మ్.
అలాగే న్యూమరాలజీ పరంగా కూడా కరెక్షన్స్ ఏమైనా ఉంటే చేయటం అనేది జరుగుతుంది.
హ్మ్. ఓకే.
పిల్లల పేర్లు పెట్టడం విషయంలో కూడా అలాగే అన్నమాట. చక్కగా నేమ్ కరెక్షన్ అనేది కూడా మోస్ట్ ఇంపార్టెంటు. దైవిక వస్తువులు ఎన్నో ఎన్నెన్నో తెలియజేస్తుంటారు, అవన్నీ కలెక్ట్ చేసుకోవటము. అలాగే ఫస్ట్ ఏంటంటే అపాయింట్మెంట్ తీసుకుని వాళ్ళ సమస్య ఇది అని చెప్తే అప్పుడు ఏది అవసరము అనేటువంటిది వాళ్ళే వాళ్ళగా వాళ్ళే చేసుకునేలా కూడా రెమెడీస్ రాసి ఇవ్వటం జరుగుతుంది.
హ్మ్. అవును. ఓకే.
చాలా సింపుల్వి, పెద్ద పెద్ద ఖర్చుతో ఉండేది కూడా కాదు. ఎక్కువ ఖర్చుతో ఉండేటైతే వాళ్ళకి తెలియజేయడం జరుగుతుంది.
ఓకే.
నాన్న ఈ గ్రహాలు చాలా వీక్గా ఉన్నాయి, నీకు దీనికి జపాలు చేయించాలి, హోమం చేయించాలా, లేదా ఈ లాకెట్స్ మెడలో ధరించాలి తెలియజేస్తాం.
హ్మ్.
అది వాళ్ళు ఎఫర్టబుల్ అయితే వాళ్ళు తీసుకుంటారు, లేని పక్షంలో లేదు వాళ్ళు సింపుల్గా మనం రాసిచ్చినవి వాళ్ళు రెమెడీస్ చేసుకోవచ్చు చాలు.
అవును. అవును.
ఈ విధంగా చేస్తూ ఉంటే గనక అసలు ఎవరికైనా సరే నాన్న ఈ అనారోగ్యము అనేటువంటి వాళ్ళు కావచ్చు, యాక్టివ్గా ఉండలేకపోతున్నాం అన్నవాళ్ళు కావచ్చు, వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకొని కలవడం మంచిది.
ఓకే అమ్మా. ఇక చివరిగా మేమందరం ఎదురు చూసే మంచి మాటలో భాగంగా ఈరోజు ఏం చెప్తున్నారు?
మంచి మాటల్లో భాగంగా ఫస్ట్ ఆర్థికంగా కలిసి రావాలన్నా, ఇప్పుడు మనకి చక్కని ఆరోగ్యం ఇంపార్టెంట్ అన్నాం, ఇలా మంచి ఆరోగ్యంగా ఉండాలి అనన్నా, అలాగే ఇల్లు మొత్తం కూడా ఇప్పుడు పాజిటివ్ ఎనర్జీతో ఉండాలి నాన్న. ఎప్పుడు కూడా నెగిటివ్ అనేది ఉండకూడదు. అందరూ పాజిటివ్ ఎనర్జీని తీసుకునే కెపాసిటీ మన గృహానికి ఉండాలి. కొంతమందిని మనం గమనిస్తూ ఉంటాము, అద్దె ఇళ్లలో ఉన్నంతకాలం నేను చాలా బాగున్నాను, నా సొంత ఇంటికి వచ్చిన దగ్గర నుంచి నాకు కలిసి రావట్లే అంటారు.
అవును.
అది దృష్టి దోషం వలన ఏమై ఉండొచ్చు, ఎందుకు అనేటువంటిది వ్యక్తిగతంగా కలవటం చాలా చాలా మంచిది. అలాగే ఇంకొకటి ఏంటంటే మంగళవారాలు వాస్తవంగా ఇలా నెగిటివ్ పోవటం కోసం, అలాగే అధికంగా కలిసి రావడం కోసము ఒక తొమ్మిది మంగళవారాల పాటు వీడు తప్పనిసరిగా తొమ్మిది ఎర్రని ఒత్తులు అనేటువంటి చేతిలో కుంకుమ వేసుకొని ఇంత నూనె వేసుకుంటే దాన్ని ఆ తొమ్మిది ఒత్తుల్ని ఇలా కలిపితే ఎర్ర ఒత్తులు అవుతాయి.
ఓకే.
ఎర్ర ఒత్తులు తొమ్మిది మంగళవారాలు రాహుకాల సమయము three to four thirty P M ఆ టైంలో అక్కడ ఈ తొమ్మిది ఒత్తుల్ని వెలిగించి నువ్వుల నూనె వేసి వెలిగించి అక్కడ తమ్ కంపల్సరీ ఒక పదకొండు సార్లు ప్రదక్షిణాలు చేయటం వలన కూడా పాజిటివ్ ఎనర్జీని తీసుకుంటారు నాన్న.
okay.
వాస్తవంగా చాలా చాలా మంచిది. ఈ మధ్యకాలంలో ఎక్కువ మంది పర్సనల్గా వచ్చిన వాళ్ళకి రెమెడీ చేయించాక చాలా యాక్టివ్ అయ్యాము అని చెప్పేసి తెలియజేశారు. అలాగే మరొకటి ఏంటంటే ఎవరైనా సరే ఈ మంగళవారాల పాటే అన్నమాట కంపల్సరీగా మరి ఇంట్లో కూడా ఇప్పుడు దీపారాధన అనేది చేస్తుంటారు సాయంత్రం పూట. అది చేసిన తర్వాత ఈ హారతి అనేది వెలిగిస్తాము. కంపల్సరీ మంగళవారం గుర్తుపెట్టుకొని కొన్ని కర్పూరాలు, అలాగే కొద్దిగా లవంగాలు, కొంచెం మిరియాలు అందులో వేసి ఇట్లా వెలిగించేసి ఇల్లు మొత్తం కూడా చూపించటం వలన నెగటివ్ పోతుంది.
ఓకే. ఓకే.
వాస్తవంగా నెగటివ్ పోయిందంటే పాజిటివ్ ఎనర్జీ తీసుకున్నారంటే ఆరోగ్యంగా ఉంటారు, ఆర్థికంగా కలిసి వస్తుంది.
ఓకే అమ్మా, చాలా చాలా చక్కటి పరిహార మార్గాలు ఈనాటి కార్యక్రమంలో Vijayamargam ద్వారా మా అందరికీ, ముఖ్యంగా మహిళలను ఉద్దేశించి కూడా చాలా చక్కగా వివరించారు. మీకు ధన్యవాదాలమ్మా. వీక్షించారుగా, ఇది ఈనాటి Vijayamargam కార్యక్రమం. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.
మీకు పుట్టిన తేదీ తెలియదా? సమస్య ఏదైనా పరిష్కార మార్గం Vijayamargam. మాతృశ్రీ శ్రీమతి sitasarma ముఖ కవళికల ద్వారా ఖచ్చితమైన పరిష్కారం చెబుతారు. వివరాలకు సంప్రదించండి. ఇంటి number one dash one dash three thirty six by fifty one, Chikkadpally Thyagaraya Gana Sabha ప్రక్కన, హైదరాబాద్. ఫోన్.